Siddipet Aryavysya సంఘ సభ్యుల సంక్షేమమే ధ్యేయంగా తాము పనిచేస్తామని నేతి కైలాసం ప్యానెల్ అధ్యక్ష అభ్యర్థి నేతి కైలాసం అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఈ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నేతి కైలాసం మాట్లాడారు. ఆర్యవైశ్య సంఘ సభ్యుల అభివృద్ధి కోసం అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేయనున్నట్లు తెలిపారు. సంఘ సభ్యులందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వారి కష్టసుఖాల్లో పాల్పంచుకుంటామని, ఈ నెల తొమ్మిదిన జరిగే ఎన్నికల్లో సంఘ సభ్యులందరూ తమ ప్యానెల్కు ఓటు వేసి తమ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో వైశ్య సంఘం సభ్యులు, అభ్యర్థులు పాల్గొన్నారు.
గత పదహారు సంవత్సరాలుగా స్తబ్దంగా ఉన్న మన ఆర్యవైశ్య సంఘాన్ని గత పదహారు నెలలుగా విఎస్ఎస్ పోరాట సమితిగా ఏర్పడి పోరాటం చేసి అద్భుతమైన ఫలం పొంది ఫలితం అందించిన ఈ సిద్దిపేట ఆర్య సన్య ఎన్నికలు ప్రారంభించినందుకు ఆ యువకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంఘం ఎన్నికలు రేపు ఉదయం ఆ ఏడు గంటలకు ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ ఉంటుంది కాబట్టి అత్యధిక సంఖ్యలో విచ్చేసి ఆ ఓటింగ్లో పాల్గొని మన సంఘ బలాన్ని పెంచాలని, దాంట్లో మేము నేతి కైలాసం ప్యానల్ పైన ప్రెసిడెంట్, సెక్రటరీ, నలుగురు వైస్ ప్రెసిడెంట్లు, ఐదు జాయింట్ సెక్రటరీలుగా పోటీ చేస్తున్నాం. మేము సంఘటితంగా అందరం ఏక సంక ఏకముక్త కంఠంగా కొన్ని నియమాలు తీసుకొని కొన్ని సంకల్పాలు చేసి విద్యా విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ, సాంఘిక సంక్షేమాల్లో కానీ, మరియు వాసవి కర్మభవన్తో కానీ ఇత్యాది కార్యక్రమాలు, వివాహ విషయాల్లో కానీ ఎంతో రూపకల్పన చేసి మేము ముందుకు వస్తున్నాం. మీరు అందరూ మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించినట్టుంటే ఈ సత్కార్యాలన్నీ అతి త్వరలోనే ప్రారంభించి ఎంత వీలైనంత త్వరగా ఒక్కొక్కటిగా ప్రారంభించి అన్ని ప్రా ముగిస్తామని తెలియజేస్తూ ఈ సదవకాశాన్ని మీరందరూ మాకు కల్పించాలని కోరుకుంటూ ఈ ఎన్నికల్లో ఎంత.